Morning. Praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలోని మొదటి భాగము. యెహోవా, అది నీకే కనబడుచున్నది కదా, మౌనంగా నుండకుము. యూదుల పండుగ ఒకటి వచ్చినప్పుడు మన ప్రియ రక్షకుడు యెరూషలేమునకు వచ్చారు. అక్కడ గొర్రెల ద్వారము దగ్గర బెతెస్దా అనబడిన యొక్క కోనేరు దగ్గర ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉన్నాడు. కానీ ఎవరు ఆ వ్యాధి గల వ్యక్తిని పట్టించుకొనలేదు, ఎవరు ఆయనను చూడలేదు ఆ వ్యక్తిని. అయితే అక్కడకు వచ్చిన కరుణామయుడు ఆ వ్యాధి గల మనుషుడు బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని చూసి వానిని స్వస్థపరిచాడు. ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి ఎవరూ వానిని చూడలేదు, కానీ కనికరపూర్ణుడు వానిని చూశాడు, వాని మీద జాలిపడ్డాడు. వాడు పడియున్న ఆ పరిస్థితిలో నుండి లేవనెత్తాడు మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు. నీవు ఎలాంటి పరిస్థితులలో ఉన్నావో, ఎంతకాలం నుండి నీవు యాతన పడుతున్నావో, నీవు పడుతున్న శ్రమలు బాధలు చూసి నీకు వారు దూరముగా ఉన్నారో, నిన్ను ఎవ్వరూ పట్టించుకొనకుండగా ఒంటరిగా విడిచిపెట్టారో సమస్తమును ప్రభువు చూచుచూ ఉన్నారు. నిన్ను దేవుడు కూడా పట్టించుకొనటం లేదు అని నీవు ఏడ్చుట ప్రభువు చూశాడు. అందుకే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. బెతెస్దా కోనేరు యొద్దకు వచ్చిన ప్రేమాస్వరూపుడు ఈరోజు ఈ శుభోదయం ద్వారా నీ యొద్దకు వచ్చానని నీతోనే నా ప్రభువు మాట్లాడుతున్నాడు. ఆయనకు అన్నీ కనబడుతున్నాయి, అన్నీ ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయన ఇక మౌనంగా ఉండడు, ఆయన మౌనంగా ఉండువాడు కాదు. నీవు కలిగి ఉన్న పరిస్థితిని మార్చగలవాడు. నీ మొర ఆయన యొద్దకు చేరియున్నది. దేవునికి ఎవరు మొర్రపెట్టుచున్నారో, వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో, ఎందుకు వారు మొర్రపెట్టుచున్నారో సమస్తమును ఆయన చూస్తూనే ఉన్నారు. ఆయన మౌనంగా ఉండడు. ఆయనకు ప్రియులైనటువంటి వారు ఏ దిక్కు లేకుండా విడవబడి ఉండి అనేకులచే తృణీకరించబడి ఉండగా ఆయనకు నీ పరిస్థితి కనబడకుండా ఉంటుందా? చూచుచున్న దేవుడు మౌనంగా ఉంటాడా?
ఒక మనుషుడు యెరూషలేమును విడిచి యెరికో ప్రయాణమై వెలుచుండగా దొంగలు అతనిని పట్టుకొని బట్టలు దొంగిలించి కొర ప్రాణములో రోడ్డు పక్కన పడవేసి వెళ్ళగా, ఏ విధముగానైతే ఒక సమరయుడు పడి ఉన్నటువంటి ఆ మనిషి యొద్దకు వచ్చి అతన్ని చూచి అతని దగ్గరకు వెళ్ళి వానిని కాపాడాడో, అంతకంటే గొప్ప మంచి సమరయుడును మనం కలిగి ఉన్నాము. మన మంచి సమరయుడు మనలను, అంటే నిన్ను నన్ను చూసి మౌనంగా నుండక మన శిలువను ఆయన ఎత్తుకొన్నాడు. అందుకై ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు. మనలను చూసిన మన మంచి స్నేహితుడు మౌనంగా ఉండక తన ప్రాణాన్ని పెట్టునంతగా మనలను ప్రేమించి, నీ పరిస్థితి నేను ఎరిగియున్నాను, నాకు కనబడిందని, ఇదిగో నేను ఇంతగా నిన్ను ప్రేమించుచున్నానని తన ప్రేమను ఆ కల్వరి గొల్గొత్తా శిఖరంపై కనపరిచాడు. ప్రాణము పెట్టునంతగా ప్రేమించినటువంటి ఆ కల్వరి నాథుడు నీవు ఉన్న పరిస్థితిని చూడని వాడు కాదు, చూసి మౌనంగా ఉండువాడు కాదు. దేవుని దృష్టి ప్రతి మానవుని హృదయాన్ని పరిశీలించును. నోవాహు కాలములో భూమి మీద మనుషుల హృదయము యొక్క ఆలోచనలన్నీ బహుఘోరమని దేవుడు ఆ విధమైనటువంటి ప్రవర్తనతో మనుషులందరూ చెడిపోవుట దేవునిని ఎంతో బాధ పెట్టినట్లు మనం ఎరిగి ఉన్నాం. ఏ విధంగా నరులందరినీ శిక్షించాడో మనం తెలుసుకొని ఉన్నాము. తన ఎడల యథార్థ హృదయం గలవారిని బలపరుచుటకు దేవుని యొక్క కనుదృష్టి లోకమంతటా సంచరించుచున్నది అని వాక్యం మనం ప్రకటించబడి ఉన్నది. దుష్టుల యొక్క ప్రవర్తనను ఆయన అసహ్యుడు. దేవుని దృష్టికి ఎల్లప్పుడూ నీతిమంతులై పై ఉంటుంది. మనం పిండాకృతి కాకముందే మనలను ఎరిగిన దేవునికి మన జీవితాలలో ఏవి సంభవించుచున్నదో ఆయనకు పూర్తిగా తెలుసు. దేవుడు అనంత జ్ఞాన పూర్ణుడై మహోన్నతుడు. ఐగుప్తులో శ్రమలు అనుభవిస్తున్న ఒక కుటుంబం భార్యాభర్తలు తమ చిన్న వయసు గల పిల్లల చేత కూడా వారు చేయలేని బరువైనటువంటి పనులు చేయిస్తున్నారు. వారి కన్నీళ్లు ప్రభువు పాదాలకు తాకినా ఎందుకు చూస్తుండా ఊరుకుండాడని, శత్రువుల పక్షమున దేవుడు ఉన్నాడా, ఎందుకు మేము నీకు కనబడతలేదు స్వామి అని ఆ కుటుంబము వాపోగా దేవుడు వారిని శ్రమ పెట్టిన వారిని సముద్రంలో ముంచివేయగా ఆ శవములు చూసినటువంటి ఆ కుటుంబీకులు ఇలా అన్నారు, నీ బాహుబలము చేత పగవారు రాతి వలె కదలకుందురు అని దేవుణ్ణి స్తుతించారు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మా ఆయుష్ను పొడిగించి ఈ దినం మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ దినం మా పట్ల మీ సంకల్పాన్ని నెరవేర్చు నిమిత్తమై మీ కొరకే మేము జీవించినట్లు సహాయం చేయమని, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.